M_NEWS కు స్వాగతం. MANDAPETA గొల్లపుంత కాలనీలో గతంలో ప్రభుత్వ ఇళ్ల స్థలాలు లేని పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఎవరైనా ఇంటి నిర్మాణం చేసుకోలేకపోయినా ఎటువంటి నిర్మాణం లేని ఖాళీ స్థలాల యజమానులకు రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారని, సరైన సమాచారం ఇచ్చి అసలైన అర్హత ఉన్న వారికే అవే స్థలాలు ఇస్తామని, అనర్హులు ఉంటే మాత్రం వారి వద్ద నుండి వాటిని స్వాధీనం చేసుకుని అర్హులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని MANDAPETA తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎంఆర్ఓ తేజేశ్వరరావుతో కలిసి ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు తెలిపారు. నోటీసులు అందుకున్న వారు ఎటువంటి అనుమానాలున్నా తహసీల్దార్ కార్యాలయంలో వివరాలు తెలుసుకోవాలన్నారు.
గొల్లపుంత కాలనీలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొంతమందికి పట్టాలు ఇవ్వడం, తర్వాత రెండు వేల తొమ్మిదిలో నేను శాసనసభ్యుని అయిన తర్వాత కొంత సర్వే చేసి అనర్హుల్ని తొలగించి అందులో మెరక మీద పంతొమ్మిది వందల తొంభై ఆరు మందికి పట్టాలు రెండు వేల పది పదకొండులో ఇవ్వడం జరిగింది. మరి సుమారు పద్నాలుగు సంవత్సరాలు అయింది. ఎప్పుడు అక్కడికి ఆ ఏరియాకి మనం వెళ్ళినప్పటికీ చక్కగా రోడ్లన్నీ కంప్లీట్ చేసాం, డ్రైన్లన్నీ కూడా వేయడం జరిగింది. ఆ ఏరియాకి ఎప్పుడు వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఉన్న ఇబ్బంది ఏంటంటే, మరి ఎవరైతే ఇల్లు నిర్మించుకుని ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఆ వీధికి వెళ్ళగానే మా వద్దకు వచ్చి, ఏ రాజకీయ నాయకుడు దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళ దగ్గరకు వచ్చి, సార్ పక్క స్థలం చూడండి ఖాళీగా ఉంది, అందులో పుట్టలు పెరిగిపోని చెత్త పెరిగిపోయింది, పాములు తిరుగుతున్నాయి, మా పిల్లలు రోడ్డు మీద వెళ్ళి ఆడుకుంటూ ఉంటే ఆ పాములు సాయంత్రం అయ్యేటప్పటికి వాళ్ళ కాళ్ళ మధ్యలో నుంచి వెళ్ళిపోతున్నాయి పాములు అని చెప్పి అనేక సార్లు అనేక మంది వాపోవటం జరిగింది. దానిపైన ఈ కూటమి ప్రభుత్వం రాగానే దీని మీద ఒకసారి ఎంక్వైరీ చేసి ఎవరైతే ఇల్లులు కట్టుకోకుండా సగం వదిలేశారో, ఎవరైతే ఈ అసలు ఇల్లులే కట్టుకోకుండా ఉన్నారో, అదేవిధంగా ఇల్లులు కట్టుకుని ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో సర్వే చేయించాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారి ద్వారా MANDAPETA తహసీల్దార్ ఆఫీస్కి మరి ఆయన ఒక ఆదేశాలతో సర్వే చేసి దానిపైన ఒక రెండు నెలల నుంచి వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు మందికి పట్టాలు ఇస్తే అందులో ఖాళీగా అది ఎటువంటి నిర్మాణం చేయకుండా మొదలు పని మొదలు పెట్టకుండా నూట తొంభై ఒక్క సైట్లు ఉన్నాయి. ఇవి తర్వాత మరి ఫౌండేషన్ లెవెల్లో కానీ లేదా స్లాబ్ లెవెల్ దాకా కానీ అయినటువంటి ఇల్లులు నాలుగు వందల అరవై రెండు ఉన్నాయి. మరి ఇల్లు కంప్లీట్ అయిపోయి అందులో లబ్ధిదారులు ఉన్నారు. ఆ లబ్ధిదారులో ఐదు వందల ఎనభై మూడు మంది వాళ్ళు వాళ్ళ వాళ్ళ యజమానులు కాదు, అంటే వాళ్ళు అమ్మేసుకున్నాం, మేము కొనుక్కున్నాం అని చెప్తున్నారు చాలామంది. సర్వే డిపార్ట్మెంట్ మా సర్వే టీంలు వెళ్ళినప్పుడు ఈ దీన్ని ఏం చేయాలో దాని మీద మరి జిల్లా కలెక్టర్ గారితో సంప్రదింపులు జరిగిన తర్వాత నేను చేసిన సూచన ఏమిటంటే, అధికారులకి ఏదైతే నూట తొంభై ఒక్క మంది ఖాళీ సైట్లు ఉన్నాయో ఆ పట్టాలన్నీ కూడా క్యాన్సిల్ చేసేలాగా, తర్వాత ఏదైతే ఐదు వందల ఎనభై మూడు మంది అనర్హులు ఉన్నారో వాళ్ళకి ఇందుకు ఇంకెక్కడ ఇల్లు లేకుండా ఉంటే ఆ పట్టా వాళ్ళకి ఇచ్చేసేలాగా. ఒకసారి అందరూ జాగ్రత్తగా వినండి. ఐదు వందల ఎనభై మూడు మందిలో ఎవరైతే ఇళ్ల స్థలం పొందడానికి అర్హత ఉందో వాళ్ళు ఉన్నటువంటి ఆ స్థలాన్ని వాళ్ళు కొనుక్కున్నా, ఇంకో రకంగా వచ్చినా, ఎలా వచ్చినా ఆ పట్ట వాళ్ళకి ఇచ్చేస్తాం. తర్వాత ఎవరికైతే బయట ఇల్లు నుండి ఇక్కడ కూడా ఉన్నాయో అవన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వాన్ని నివేదించి తదుపరి చర్య ప్రభుత్వం తీసుకుంటుంది. మరి నాలుగు వందల అరవై రెండు మంది ఇన్కంప్లీట్గా ఉన్నాయి. అంటే అవి కూడా ఖాళీ స్థలాల లెక్కంటే డిపార్ట్మెంట్ టెక్నికల్గా అయితే అవి కూడా ఖాళీ స్థలాల లెక్కే. ఈ నాలుగు వందల అరవై రెండు మంది నేను కోరేది ఏంటంటే, మీరు ఇమ్మీడియట్గా ఇవాళ మనకి కూటమి ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన వెంటనే రెండు లక్షల యాభై వేలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తున్నారు. అదేవిధంగా పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా రెండు లక్షల యాభై వేలు ఆ వేళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా సుమారు రెండు వందల యాభై మంది, కరెక్ట్గా ఇంకైతే నాకు జ్ఞాపకం లేదు కానీ సుమారు రెండు వందల యాభై మంది మేము రెండు లక్షల యాభై వేలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి మేము ఆయన మేము సహకరించాం తెలుగుదేశం ప్రభుత్వంలో. మరలా మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ రాగానే ఏ ఒక్క లబ్ధిదారుడికి కూడా ఒక్క రూపాయికి కూడా ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి సొంత స్థలం ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే గవర్నమెంట్ ద్వారా స్థలం పొందిన వాళ్ళకి కానీ ఈ గొల్లపుంత కాలనీలో అవకాశం ఇవ్వలేదు. అందుచేత మేము ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం రెండు లక్షల యాభై వేలు ఇస్తున్నారు కాబట్టి ఈ నాలుగు వందల అరవై రెండు మందిలో ఎవరికైతే మరి ఇంతకుముందు లోన్ తీసుకొని ఉంటే లోన్ తీసుకొని ఉంటే దానికి అప్పుడైతే కొంత అమౌంట్, అప్పుడు శాంక్షన్ అయిన అమౌంట్కి, పాత శాంక్షన్ అమౌంట్కి యాభై వేలు అదనం కలిపి అప్పుడు ఇచ్చేవారు. ఇప్పుడు కూడా ఏంటనేది ఒకసారి మాట్లాడదాం ప్రభుత్వంతో. అది తహసీల్దార్ గారికి అప్లై చేసుకోవాల్సిన కోరుతున్నాం, వాళ్ళ ఇల్లు కంప్లీట్ చేసుకుందాం అనుకుంటే. మరి అదేవిధంగా ఎటువంటి లోను తీసుకోకుండా కట్టి ఉంటే ఇప్పుడు అప్లై చేసుకోండి, దాన్ని కూడా స్పెషల్ పర్మిషన్ తీసుకునే సకలం ఉన్నప్పటికీ ప్రయత్నం చేస్తాను ప్రయత్నం చేస్తాను లేదనుకోండి, మీరు ఇదే రకంగా ఉంటే మరి మన డిపార్ట్మెంట్ కూడా వాళ్ళంతా అడ్రస్ లేవు కాబట్టి మరి ప్రెస్ ద్వారా ఒకసారి ఇంటిమేట్ చేసి ఈ నాలుగు వందల అరవై రెండు సగం లాగుపోయిన ఇళ్ళు అన్నీ కూడా పట్టాలు రద్దు చేసి ఇవన్నీ మళ్ళీ కొత్త వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. అంటే నాలుగు వందల అరవై రెండు ప్లస్ నూట తొంభై ఒక ఖాళీ సైట్లు, ఈ రెండు కలిపితే దగ్గర దగ్గర ఆరు వందల యాభై దాకా మనకు మనకి లబ్ధిదారులకి ఇళ్ల స్థలాలు వస్తాయి. అందుచేత MANDAPETA పట్టణ ప్రజలందరూ కూడా ఒక్కసారి మీరు దీని మీద దృష్టి పెట్టుకుని ఎవరైతే మనకి గొల్లపుంత కాలనీలో ఇల్లులు ఉన్న ఇల్లులు ఇంతకుముందు పట్టాలు పొందారో వారందరూ కూడా MANDAPETA తహసీల్దార్ ఆఫీస్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటూ, ఇది చివరి అవకాశం. ఇంక మళ్ళీ దీంట్లో ఎటువంటి మళ్ళీ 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 టైంలు ఇవ్వడం కానీ మళ్ళీ అవకాశం ఉండదు కాబట్టి ఖచ్చితంగా దీని మీద కొంచెం తొందరపడి వెంటనే మరి దీని బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి ఆ రకంగా తీసుకోని పక్షంలో ఇవన్నీ రద్దు చేసి ఇల్లులు ఎవరు కట్టుకోవడం సిద్ధంగా ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. ముఖ్యంగా ఈ దీనికి రకంగా వెళ్ళడానికి కారణం రెండు కారణాలు. మొట్టమొదటి కారణం, ఆ ఇళ్ళలో కాపురంలో కాపురం ఉంటున్న వాళ్ళకి ఈ పాముల బెడదను తొలగి తొలగించాలని. రెండవ ఇబ్బంది, ఎవరైతే సామాన్యుడికి ఇళ్ల స్థలాలు కావాలి కాబట్టి మరి వీళ్ళు ఈ పుచ్చుకుని పద్నాలుగు సంవత్సరాలు దాటిపోయినా పదిహేను సంవత్సరాలు దగ్గర అవుతున్నా ఇల్లులు కట్టుకోవడం లేదు కాబట్టి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కాబట్టి కాబట్టి దీన్ని అందరూ కూడా విద్యతో ఆలోచించి దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
MANDapeta పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త వేగుళ్ల మాధవి బాబు తన తండ్రి స్వర్గీయ శ్రీ వేగుళ్ల సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఆ ట్రస్ట్ ద్వారా ఈ నెల మూడో తేదీ నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టిన MANDapeta పరిసర ప్రాంతాలకు చెందిన సుమారు ఆరు వందల మంది స్వాములకు ఉదయం వడి, మధ్యాహ్నం భిక్షను తమ అలమూరు రోడ్లో ఉన్న తమ అయ్యప్ప దీక్షా మందిరంలో ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఏర్పాటు చేస్తున్నారు. MANDapeta పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త వేగుళ్ల మాధవి బాబు తన తండ్రి దివంగత వేగుళ్ల సూర్యారావు జ్ఞాపకార్థం శ్రీ వేగుళ్ల సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ ను స్థాపించి పట్టణంలోని పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మాధవి బాబు రేణుకాదేవి దంపతులు వేగుళ్ల సూర్యారావు ట్రస్ట్ చైర్మన్లుగా, వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి సెక్రటరీగా, మాధవి బాబు కుమారుడు వేగుళ్ల చైతన్యబాబు మాధవి దంపతులు ట్రస్ట్ ట్రెజరర్ గా అయ్యప్ప దీక్ష తీసుకున్న MANDapeta పరిసర ప్రాంతాలకు చెందిన సుమారు ఆరు వందల నుండి ఏడు వందల మంది స్వాములకు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుండి అలమూరు రోడ్లోని వేగుళ్ల సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ అయ్యప్ప దీక్ష మందిరంలో ఉదయం వడి, మధ్యాహ్నం భిక్షను భక్తి శ్రద్ధలతో ఉచితంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఈ నెల అక్టోబర్ మూడున మొదలుకొని జనవరి రెండు వేల ఇరవై ఐదు పదిహేడో తేదీ వరకు సుమారు అరవై రోజులు పైబడి అయ్యప్ప దీక్ష చేపట్టిన స్వాములకు వడి భిక్షను ఏర్పాటు చేస్తూ దైవ కార్యాన్ని కూడా సేవా కార్యక్రమంగా నిర్వహిస్తున్న వేగుళ్ల మాధవి బాబు కుటుంబ సభ్యులను అయ్యప్ప స్వాములు అభినందిస్తున్నారు. ఇదే విషయంపై మీగడ శ్రీనివాస్ M_NEWS తో మాట్లాడుతూ అయ్యప్ప దీక్షను ఎంతో పవిత్రంగా ఆదరించే స్వాములకు వారి ఆచారాలకు అనుగుణంగా ఎంతో పవిత్రంగా మాధవి బాబు తమ ట్రస్ట్ ద్వారా స్వాములకు రెండు వేల పద్దెనిమిది నుండి వడి భిక్ష ప్రతిరోజు ఏర్పాటు చేస్తున్నారన్నారు. ఇక్కడ భిక్ష స్వీకరించడానికి MANDapeta అలాగే పరిసర ప్రాంతాలకు చెందిన స్వాములు ప్రతిరోజు సుమారు ఆరు వందల నుండి ఏడు వందల మంది వరకు స్వాములు అయ్యప్ప మాలలు ధరించి స్వాములు భిక్ష స్వీకరిస్తున్నారన్నారు. అయ్యప్ప స్వాముల దీక్షలు పూర్తయ్యే వరకు ఈ దైవ కార్యం కొనసాగుతుందని తెలిపారు.
అన్నదాన ప్రభువే, అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. శరణం. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అక్టోబర్ మూడో తారీఖుని అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, స్టార్ట్ చేయడం జరిగింది. మాది వేగుళ్ళ సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రముఖ పారిశ్రామికవేత్త వేగుళ్ళ మాధవిబాబు గారు సుమారు ఏడు సంవత్సరాలుగా జరుగుతున్న అన్నదాన కార్యక్రమం ఈ సంవత్సరం మూడో తారీఖు నుంచి స్టార్ట్ చేసి స్వాములందరికీ కూడా ఉదయం పరిశుభ్రంగా చేసి పొడి ఏర్పాటు చేయడం, అలాగే మధ్యాహ్నం భిక్ష, రెండు పూట్ల పూజ కార్యక్రమాలు ఇక్కడ పీఠం ఏర్పాటు చేశారు. పీఠంలో కార్యక్రమాలు చక్కగా జరుగుతున్నాయి. ప్రతి స్వామి కూడా ఈ కార్యక్రమాలు విజయవంతం అవడానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. డిసెంబర్ డిసెంబరు పదో తారీఖు వరకు, ఇంకా తర్వాత కూడా స్వాములు ఎక్కువగా ఉంటే కంటిన్యూ చేయడం జరుగుతుంది. రోజు సు సుమారు ఆరు వందలు ఏడు వందల మంది స్వాములు ఇక్కడ భిక్షకు వస్తున్నారు. అలాగే ఏడు నుంచి ఎనిమిది వందల మంది స్వామి ఉదయం అల్పాహారానికి కూడా వస్తున్నారు. స్వాములందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం చేయవలసిందిగా రావాల్సిందిగా కోరుతున్నాం.
వంద సంవత్సరాల అతి పురాతనమైన దేవాలయంగా ప్రసిద్ధిగాంచిన పిఠాపురం మండలం పి రాయవరం గ్రామంలో కోదండ రామాలయంలో కోటి రామనామ జప కార్యక్రమాన్ని ప్రారంభించారు. వందల సంవత్సరాల నాటి రామాలయాన్ని ఇటీవల కాలంలో పునర్నిర్మాణం చేపట్టారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో లోక కళ్యాణార్థం ప్రజలందరూ సుభిక్షంగా ఉండడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాల మూడు వందల మంది మహిళలు రామనామ స్మరణ చేశారు. శ్రీరామనామ స్మరణతో గ్రామమంతా మారుమ్రోగింది. ఈ సందర్భంగా పునర్నిర్మాణకర్త ఆలయ కమిటీ చైర్మన్ మాదేపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ రాయవరం గ్రామం ప్రజలు ఆలయ కమిటీ సభ్యుల ప్రోత్సాహంతోనే కోటి నామస్మరణ కార్యక్రమం జరుగుతుందని కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమం అనంతరం అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ రాయవరం పిఠాపురం మండలం గ్రామం, మా రాయవరం గ్రామంలో వెలసి ఉన్న సీతారాముల వారి విగ్రహాలు పూర్వం వంద సంవత్సరాల క్రితం మా పూర్వీకులు తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయవలసి చేసినారు. ఆ గుడి పాతపడిపోయింది కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో ఆ గుడిని పడగొట్టి మళ్ళా కొత్తగా పునర్ పునర్నిర్మాణం చేసాం. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా సీతారామ కళ్యాణం జరుపుకుంటున్నాం. తర్వాత లక్ష్మీదేవి ఉంది, అలాగే ఆంజనేయ స్వామి ఉన్నాడు, అయ్యప్ప స్వామి. ప్రతి వారం కూడా ఈ పూజా కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఆ గ్రామం క్షేమంగా ఉండాలి, చుట్టుపక్కల గ్రామాలన్నీ క్షేమంగా ఉండాలని. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో రామకోటి అంటే కోటి నామాలు, రాముడికి కోటి నామాలు చెప్పాలనే ఒక ఆలోచనతోటి వచ్చి మా గుడి కమిటీ వారు, గ్రామ పెద్దలు అందరూ కలిసి పోయిన సంవత్సరం కార్తీక మాసంలో నెల రోజులు కూడా ఒక రెండు వందల మంది మహిళలతో చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి ఉన్నారు. అలాగే ఆ నెల రోజులు కూడా మరి కోటి నామాలు పూర్తి చేసి ఆ శ్రీరామచంద్ర చంద్రమూర్తి వారికి మేము కాగితం రూపంలో ఒక బుక్లో కోటి నామాలు చేసాం. వచ్చిన వాళ్ళందరినీ కూడా తొమ్మిది గంటలు మొదలెట్టి ఒంటి గంట టైం వరకు కూడా శ్రీరామ శ్రీరామ అని ఆ మహిళలందరూ అంటున్నారు. వాళ్ళకి దేవుని ప్రసాదం రూపంలో భోజనాలు కూడా ఏర్పాటు చేసినాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి హిందువులు అందరూ కూడా ఇక్కడ మా రాయవరం పి రాయవరం గ్రామంలో వెలసి ఉన్న రాముడి గుడికి వచ్చి మీరందరూ కూడా చెప్పవలసిందిగా భక్తులందరినీ కూడా కోరుచున్నాం. వాళ్ళందరికీ, వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజన కార్యక్రమం కూడా ఉంది కాబట్టి మరీ మరీ ఇది రెండో సంవత్సరం. అలాగే రాబోయే ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఇంతకన్నా ఎక్కువగా అందరు మహిళలు వచ్చి శ్రీరాముని జపం చేయవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సంపాదించడం కేవలం నాణ్యమైన ఎర్రచందనం మొక్కలు పెంపకం ద్వారానే సాధ్యమవుతుందని, ఎర్రచందనం మొక్కలు పెంచేందుకు అనువైన భూమిని సొంతం చేసుకోవడం ద్వారానే మన కలలు సాకారం అవుతాయని, సురక్షితమైన సాయి ప్రాపర్టీస్ లో పెట్టుబడి పెట్టడం ద్వారా మంచి లాభాలు పొందవచ్చని MANDAPETA లో రైతులతో జరిగిన అవగాహన కార్యక్రమంలో Sai properties marketing executive director Kokkilala Satyanarayana అన్నారు. MANDAPETA సూర్య గ్రౌండ్ లో MANDAPETA పరిసర ప్రాంతాల రైతులు, మార్కెటింగ్ ఏజెంట్లతో కలిసి Sai properties marketing executive director Kokkirala Satyanarayana సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సాయి ప్రాపర్టీస్ ప్రతినిధి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రకాశం జిల్లా కనిగిరిలో ఎర్రచందనం మొక్కలు పెంచేందుకు అనువైన భూసారం ఉందన్నారు. ఇప్పటికే తమ కంపెనీ ద్వారా యాభై రెండు వెంచర్లు పూర్తి చేశామన్నారు. యాభై మూడో వెంచర్లో రైతులు అలాగే సురక్షిత మార్గంలో పెట్టుబడి పెట్టేవారికి అనువుగా తమ సంస్థలో ప్రాజెక్టులు ఉంటాయన్నారు. పావెకరం, అరెకరం, ఎకరం వరకు తమ సంస్థలో భూమి కొనుగోలు చేయవచ్చన్నారు. రైతులు కొన్న భూమిలో తామే ఎర్రచందనం సాగు అలాగే నిర్వహణ చేపడతామన్నారు. భూమి కొన్న వారి పేరుపై రిజిస్ట్రేషన్ చేయడమే కాకుండా వారు కొన్న భూమి వాల్యూలో యాభై శాతం బ్యాంకు ద్వారా కంపెనీ రుణాలు ఇప్పిస్తుందన్నారు. సులభ వాయిదాలతో రుణాలు కట్టుకోవచ్చని తెలిపారు. ఎర్రచందనం మొక్కలు నాటిన పదమూడవ సంవత్సరం నుంచి ఆదాయం రావడం మొదలవుతుందన్నారు. ఎవరైనా సరే ముందుగా తమ వెంచర్ను సందర్శించి అన్ని సక్రమంగా ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాతే తమ సాయి ప్రాపర్టీస్ లో పెట్టుబడి పెట్టుకోవచ్చన్నారు. అనంతరం ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఏడిద గ్రామ సొసైటీ అధ్యక్షులు గొడవర్తి ఎర్రబ్బు, ఏడిద గ్రామ టీడీపీ అధ్యక్షులు పర్వతిని వీర్రాజు అలాగే రైతులను తమ వద్ద ముందుగా ప్రాపర్టీస్ కొనుగోలు చేసిన వారిని సాయి ప్రాపర్టీస్ కంపెనీ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నందం సత్యనారాయణ, ముగ్గుల గణేష్, తోకల సూరిబాబు, దాసరి స్వామినాయుడు, సర్పవరపు దుర్గాప్రసాద్, తుపాకుల సతీష్, కనవర్తి శ్రీను, పందం ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఆలస్యం చేయొద్దు. ఇక ముందు ముందు ఒక రెండేళ్ళు పోతే ఈ ఆయిల్ కూడా దొరకదు, ఈ భూమి కూడా దొరకదు. మీరు ఇంత కష్టపడి వచ్చి మీరు ఆలకించారు. ఈయన మహానుభావుడు అన్నీ కంప్లీట్ ఏ టు జెడ్ నిజమైన మాటలే మాట్లాడాడు తప్ప ఒక్కడు కూడా అసుకు లేదు. ఎందుకంటే నాకు పూర్తిగా అనుభవం ఉంది. ఇది అనుభవం ఉండబట్టి నేను చెప్పగలిగాను. ఇందులో ఏ ఒక్క మాట కూడా దొరుకుతాడేమో అని చూశాను, నాకు దొరకలేదు. మరి దొరకనప్పుడు నేను ఇంకా అసుకని ఎలా చెప్పను? ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నమ్మి ఇంకా ఆలస్యం చేయకుండా రేపే త్వరితగతిని ఎంతో కొంత అడ్వాన్స్ కట్టండి. పూర్తిగా కొనక్కర్లే, అడ్వాన్స్ కట్టుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు కదా ఏమ్మా. ఆ బిట్టు మీరు అడ్వాన్స్ ఇచ్చినట్లయితే ఆ బిట్టు మన కింద ఉండిపోతుంది. అంచేతను మీ మేలు కోరి నా వయసుకి మీకు చెప్పవలసిన రెండు చెప్పాలని స్టేజ్ ఎక్కాను.
యొక్క ఈ భూమి కొనుగోలులో మనం దీని మీద పెట్టుబడి పెడితే మనం మనకు వచ్చే లాభాలు, అలాగే మన భావితరాలకు కూడా దీనివల్ల కలిగే ఉపయోగాలు, ఇవన్నీ కూడా మనం చాలా బాగా అర్థం చేసుకున్నాం. దీన్ని మనం మన వాయస్గా గ్రామాల్లోకి ప్రజల్ని చైతన్యవంతం చేసి ఎంతో కొంత మన వాళ్ళకి చెప్తే మన యొక్క వాయిస్ను వారు వారు డెవలప్ అయిన తర్వాత వారికి ప్రాపర్టీస్ అమ్మగా వచ్చిన లాభాలతోటి పలానా వాళ్ళు చెప్పారు, పలానా వాళ్ళ వల్ల నేను పావు ఎకరం కొన్నాం, అర ఎకరం కొన్నాం, మా మా కుటుంబాలు మా పిల్లలు కూడా దీనివల్ల బాగా ఉపకారం అయింది, బాగా బాగుపడ్డారని మన మన ఇచ్చిన ఈ మౌత్ వాయిస్ వల్ల ఎన్నో కుటుంబాలు ఇందులో ఇన్వెస్ట్ చేసి, అలాగే ఈయన చెప్పినట్టు సత్యనారాయణ గారు చెప్పినట్టుగా మూర్తి గారు మనం చూసే కొనుక్కుందాం, చూడకుండా ఎవరు కూడా ఏది కొనుక్కోవద్దు. మనం వెళ్ళి ఆ సైట్ విజిట్ చేసి ఆ డాక్యుమెంట్స్ మొత్తం అంతా క్లియర్గా చూసుకుని ఎవరైనా సరే మనం పావు ఎకరం కొన్నా అర ఎకరం కొన్నా మనం ఖచ్చితంగా చూసుకునే కొనాలి, చూడకుండా ఏమి కొనవద్దు.
సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ ఇది రెండు వేల పదహారులో ఎర్రచందనం వెంచర్లు ఇచ్చే మొట్టమొదటి కంపెనీగా రెండు వేల పదహారులో మొదలుపెట్టామండి ప్రకాశం జిల్లా కనిగిరిలో. అక్కడి నుంచి దీన్ని డెవలప్ చేసుకుంటూ యాభై రెండు వెంచర్లు కంప్లీట్ చేసామండి. యాభై మూడో వెంచర్ కూడా ప్రారంభోత్సవం చేయబోతున్నాం. అరుదైన ఎర్రచందనం మొక్కల్ని దీన్ని యూనివర్సల్ యూనిక్ ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చండి. ప్రపంచంలోనే ఎక్కడా పండదండి ఈ అరుదైన వృక్షం. దీని గురించి వేదాల్లో కూడా ప్రస్తావన ఉందండి. చెంచు లక్ష్మీదేవికి ప్రతిరూపం అండి.
ఇటువంటి ఎర్రచందనం పండడానికి అనుకూలమైన నేలలో ఆ సూటబుల్ సాయిల్ మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం మన ఆంధ్రప్రదేశ్కి గర్వకారణం అంటే వరం అండి. దీంట్లో ఒక ఎకరం పొలం కొనుక్కుంటే కనుక మన సొంత ఊళ్ళో వంద ఎకరాలతో సమానం అండి. ఇది పదమూడో సంవత్సరం నుంచి మనకు ఆదాయం స్టార్ట్ అవుతుందండి. ఈ ఆదాయం పదమూడో సంవత్సరం నుంచి మనకు అక్కడి నుంచి continue every year for ever వస్తూనే ఉంటుంది. దీన్ని మీరు ఆస్తిగా కొనుక్కుని పదమూడు సంవత్సరాలు లాకిన్ పీరియడ్ ఏం కాదండి. ఒకవేళ ఎవరికన్నా అవసరం వచ్చి కానీ లేదంటే ఏ పిల్లలకి పెళ్ళిళ్ళ టైంలో ఏదైనా అవసరం వస్తే కనుక దీన్ని మళ్ళీ మనం రీసేల్ వాల్యూ కూడా ఉందండి. మూడు సంవత్సరాలు దాటిన తర్వాత కంపెనీ కూడా దీన్ని మీరు అమ్మేసే ఉద్దేశం ఉంటే కనుక వేరే వాళ్ళకి అమ్మి పెట్టే ఉద్దేశం కూడా ఉందండి, ఆ సిస్టమ్ కూడా ఉంది. ఇంకొక మహా అద్భుతమైనటువంటి విషయం, ప్రపంచంలో ఎర్రచందనం ఎక్కడా పండకపోవటమే ఒక గొప్ప విషయం అంటే దాన్ని వెంచర్లేసే వెంచర్ కల్చర్లో తీసుకొచ్చిన మొట్టమొదటి కంపెనీగా సాయి ప్రాపర్టీస్ ఉండటం మరొక అద్భుతం అయితే, ఇక మూడో అద్భుతం అండి, ఈ పొలం కొనుక్కోవడానికి ఒక ఆర్బీఐ నామ్స్ తోటి క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీని పెట్టి fifty percent loan twelve percent rate of ఇంట్రెస్ట్కి ఇవ్వటం అండి. అగ్రికల్చరల్ పొలం కొనుక్కోవడానికి, వ్యవసాయ భూమిని కొనుక్కోవడానికి ఒక సొసైటీ ద్వారా లోను ఇచ్చేటువంటి వినూత్న పద్ధతికి ఉన్న భారతదేశంలో ఉన్న మొట్టమొదటి సంస్థ మాదేనండి. అసలు వ్యవసాయానికి లోన్ ఇచ్చి, వ్యవసాయం భూమి కొనుక్కోవడానికి లోన్ ఇచ్చే సొసైటీ భారతదేశంలో కాదు, నాకు తెలిసి ప్రపంచంలోనే లేదు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మనలో ఉన్నటువంటి అందరూ కూడా దీన్ని మధ్యతరగతి కుటుంబీకులు అందరూ వినియోగించుకుంటే రాబోయే పది పదిహేను సంవత్సరాల తర్వాత అందరూ కూడా కోటీశ్వరుల జాబితాలో ఉంటారండి. ఈ అవకాశాన్ని మన తెలుగువారు వినియోగించుకోకుండా ఎక్కువగా ఇతర రాష్ట్రాల నుంచి మిగతా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రాష్ట్రాల వాళ్ళు కూడా చైతన్యం పెరిగి వాళ్ళు ఎక్కువగా కొనుక్కుంటున్నారు. దీనికి కారణం ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో ఫోర్బ్స్ ఫోర్బ్స్ ఇంటర్నేషనల్ మ్యాగజైన్లో మన ఆర్టికల్ అద్భుతంగా రావడంతో మిగతా రాష్ట్రాల వాళ్ళు దీంట్లో చైతన్యం పొంది ఛత్తీస్గఢ్ నుంచి, ఇటు త్రిపుర నుంచి, అటు అస్సాం నుంచి కూడా ఎంతోమంది వచ్చి కొనుక్కుంటున్నారండి. కాబట్టి నేను చేసే అభ్యర్థన ఏంటంటే, ఒక తెలుగువాడిగా మన వాళ్ళందరూ ఇంకా అద్భుత అద్భుతమైన అభివృద్ధిలోకి వెళ్ళాలంటే మాత్రం దీంట్లో మీరు డబ్బులు ఉన్నప్పటికీ కూడా మీరు లోన్లో కొనుక్కోవడానికి కూడా సౌకర్యం ఉంది కాబట్టి అది కూడా twelve percent rate of interest అండి. ఈ ఇంట్రెస్ట్ కూడా డెమినేషన్ సిస్టంలో ఇవ్వటం వల్ల, ఆర్బీఐ నామ్స్లో ఉండటం వల్ల డెమినేషన్ సిస్టంలో ఇస్తున్నామండి. ఈ డెమినేషన్ సిస్టమ్ వల్ల మీరు లాస్ట్కి ఈ నాలుగు సంవత్సరాల్లో టెన్యూర్ కట్టిన తర్వాత మీరు కట్టిన వడ్డీని కనుక లెక్కేసుకుంటే యాభై ఎనిమిది పైసలు పడుతుందండి. యాభై ఎనిమిది పైసలు వడ్డీ అని మనం చెప్పకూడదు, కానీ ఆర్బీఐ నామ్స్ ప్రకారం మీరు చెల్లించేది మాత్రం అసల్లో ఈ వాయిదాల్లో అసల్లో మీరు కట్టి ఇన్స్టాల్మెంట్ అసల్లో తగ్గిపోవడం వల్ల మీకు సరాసరి లెక్కేసుకుంటే యాభై ఎనిమిది పైసలు పడుతుందంటే మీరు twelve percent rate of interest అని చెప్తున్నాం. కానీ కాబట్టి మీరు చైతన్యం తెచ్చుకుని మా వెంచర్ విజిట్ విజిట్కి రండి. ముందు విజిట్ చేశారంటే మీకున్న అనుమానాలు సందేహాలు పూర్తిగా నివృత్తి అయిపోతాయి. మా వెంచర్ మెయింటెనెన్స్ అద్భుతంగా ఉంటుందండి. ఏదో మేము పొలం అమ్ముకునే కంపెనీ కాదు, భూములు అమ్ముకునే కంపెనీ కాదు. దీన్ని ఒక అద్భుతమైనటువంటి అనుభవంతో చేస్తున్నటువంటి మేనేజ్మెంట్ అంటే దీని గురించి కూడా విస్తృతంగా కొంతమంది కిట్టని వ్యక్తులు, అసూయతో ఉన్న వ్యక్తులు మనకి సోషల్ మీడియాలో ఇటు ఫేస్బుక్ కానీ ఇతరత్ర మీడియాల్లో కానీ దుష్ప్రచారం కూడా చేసేవాళ్ళు ఈ మధ్యలో తయారయ్యారు. వాళ్ళ మాటలు కనుక విన్నామంటే దేంట్లో లేరని దుష్ప్రచారం చేసేవాళ్ళు ప్రతి దాంట్లోనే ఉన్నారు. మన కంపెనీలో చేసి మన కంపెనీలో ఉండి ఈ మధ్యలో రీసెంట్గా బయటకు వెళ్ళిన వ్యక్తులు కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. అటువంటి విషయాలు మీరు పట్టించుకోకర్లేదు. మీరు కొనుక్కునే పోనీ భూమి అసెంట్ పొలాలు మనం రిజిస్ట్రేషన్ అవ్వవు, రిజిస్ట్రేషన్ మనం చెయ్యం. పూర్తిగా లీగల్గా ఉన్నటువంటి ల్యాండ్స్నే మనం కొంటున్నాం, రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. దీంట్లో ఎటువంటి సందేహాలు ఉన్నా మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు. మాతో కూర్చుని మీకు ఉన్నటువంటి అన్ని సందేహాలను నివృత్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. జై హింద్ అండి. నమస్తే.
కార్తీక మాసం ప్రారంభమైన సందర్భంగా దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం భక్తజన సంద్రమైంది. వేకువజామున మూడు గంటల నుంచి భక్తులు ఆలయానికి వచ్చి పాదగయ పుష్కరంలో పుణ్యస్నానాలు ఆచరించి అరటిబొడ్డొప్పల్లో కార్తీక పౌర్ణమి దీపాలు వెలిగించి పుష్కరంలో విడిచిపెట్టారు. అనంతరం కుక్కుటేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, రాజరాజేశ్వర దేవి, పురుహూతిక అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వయంభూగా వెలిసిన రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారికి అర్చకులు పంచామృత అభిషేకం, మహన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించారు. శివదీక్ష ధరించిన భక్తులు పూజలు జరిపారు. భక్తుల రద్దీ కొనసాగడంతో ఆలయ పరిసరాలన్నీ భక్తజన సంద్రంగా మారాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అసిస్టెంట్ కమిషనర్, కార్యనిర్వహణాధికారి కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో విస్తృత ఏర్పాట్లు చేశారు.